అందరికీ నమస్కారం. Daily six P M six previous year questions మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఈరోజు డే సిక్స్టీన్, పదహారవ రోజు. science and technology మరియు పర్యావరణ సమస్యలు, దీనికి సంబంధించిన ఇటు APPSC, TGPSC కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం చెప్పుకుంటున్నాం. సో మన NAGARAJU'S ACADEMY ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. science and technology మరియు పర్యావరణ సమస్యలు ఈ కోర్సు ఎనిమిది వేల ఐదు వందల విలువ గల ఈ కోర్సుని కేవలం వెయ్యి రూపాయలకే అందజేయడం జరుగుతుంది. So seven months validity, six months కూడా కాదండి, సెవెన్ మంత్స్ వ్యాలిడిటీ అందజేయబడుతుంది. ఇందులో మీకు అసలు ఓవర్వ్యూ క్లాసెస్ ఉంటాయి. అంటే ప్రతి చాప్టర్కి సంబంధించిన ఫస్ట్ మీకు ఇంట్రడక్షన్ క్లాసెస్ ఉంటాయి. సో మీరు ఆ యొక్క చాప్టర్లో ఏం చదవాలి, ఏది ఇంపార్టెంట్, ఏమేమి టాపిక్స్ మీద ఎగ్జామ్స్లో ప్రశ్నలు అడుగుతున్నాడు, ఇలాంటివి మీకు ఓవర్వ్యూ క్లాసెస్ ఉంటాయి. అలానే మీకు జనరల్ క్లాసెస్, స్టాటిక్ క్లాసెస్ ఉంటాయి. అలానే విత్ అప్డేటెడ్ క్లాసెస్ ఉంటాయి. అలానే క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది. చూడండి, పీడిఎఫ్ నోట్స్ మీకు యాప్లో డౌన్లోడ్ చేసేందుకు మీకు అనుమతి ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. అలానే చూడండి, విత్ ఇమేజెస్తో సహా మీకు పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. అలానే నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి చాప్టర్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. సో అలానే ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ అండి. అంటే ఇవన్నీ కూడా చూడండి ఒకసారి, మీకు ఒక్క ఒక్క కోర్సులోనే ఇన్ని ఉన్నాయి మొత్తం కూడా. ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ ప్రతి ఆదివారం కూడా యాభై మార్కులతోటి ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. మీరు అయిపోయిన చాప్టర్ మీద ప్రతి ఆదివారం కూడా గ్రాండ్ టెస్ట్ నిర్వహించబడుతుంది. సో చూడండి, మొన్న జరిగిన grand test one science and technology, ఇది గ్రాండ్ టెస్ట్ వన్. ఇది ఇది ఇప్పుడు యాప్లోనే ఉంది. ఇది ఎలా ఉంటుంది, అసలు గ్రాండ్ టెస్ట్ వన్ ఎలా ఉంటుంది, ప్రశ్నల క్వాలిటీ ఎలా ఉంటుంది, సో ప్రతి ఒక్కరు కూడా మీరు రాయొచ్చు. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఓపెన్లో పెట్టాను, మీరందరూ క్వాలిటీ చెక్ చేసుకొని సో ఇది బాగుంటేనే తీసుకోండి కోర్స్ అనేది. ఇన్ని ఫీచర్స్ తోటి మీకు కేవలం వెయ్యి రూపాయలతోనే మీకు అందజేయడం జరుగుతుంది. Thank you. మొదటి ప్రశ్న చూద్దాం చూడండి ఒకసారి. క్రింది ఎంపికలలో పునరుత్పాదకేతర వనరుకి ఉదాహరణ ఏదన్నాడు. సో ఇంగ్లీష్లో చూద్దాం చూడండి. Which of the following options represents an example of non renewable resource. So options చూడండి ఒకసారి. పవన శక్తి, భూ ఉష్ణ శక్తి, సహజ వాయువు, బయోమాస్. మనకి నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్లో సహజ వాయువు అనేది, న్యాచురల్ గ్యాస్ అనేది మనకి మంచి ఉదాహరణ కాబట్టి దీనికి ఇది ఆన్సర్. అలానే నెక్స్ట్ చూడండి, which of the following is an example of renewable resource అంటున్నాడు. అంటే పునరుత్పాదక వనరుకి ఉదాహరణ ఏది? సో బయోమాస్, బొగ్గు కాదు, న్యాచురల్ గ్యాస్ కాదు, పెట్రోలియం కాదు. సో కాబట్టి బయోమాస్. మనకి గ్రూప్ టూలో సో ఫైవ్ చాప్టర్స్ ఉంటాయి ఎంపీఎస్సీ గ్రూప్ టూలో. సో అందులో సెకండ్ చాప్టర్ వచ్చేసి శక్తి వనరులు అని ఉంటుంది, రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ అని ఉంటాయి. సో దాని నుంచి మనకి ఇలాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అలానే TGPSC లో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి లాస్ట్ టాపిక్ ఉంటుంది, అందులో నుంచి కూడా ఇవి ఇస్తున్నాడు. కాబట్టి ఒకసారి మనం చూద్దాం దీని గురించి చూడండి. పునరుత్పత్తి చెందే ఇంధన ఇంధన వనరులు అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ గురించి మనం చెప్పుకుందాం. ఫస్ట్ అంటే ఏంటి పునరుత్పత్తి చెందే ఇంధన వనరులు అంటే ఏంటంటే ఇవి ప్రకృతిలో సహజంగా లభించే వనరులు, చాలా సహజంగా లభిస్తాయి. ఇవి నిరంతరం కూడా తయారవుతూనే ఉంటాయి, అలానే ఎప్పటికీ కూడా తరిగిపోవు, రెన్యూబుల్ అవుతూ ఉంటాయి. సో వీటిని మనం ఎంత వినియోగించినా అంటే ఎంత కన్జంప్షన్ చేసినా కానీ తిరిగి అవి భర్తీ అవుతూనే ఉంటాయి. అంటే దీనివల్ల పర్యావరణానికి హాని ఏమన్నా అవుతుందా అంటే పర్యావరణానికి ఎటువంటి హాని చేయవు, అంటే కాలుష్య రహితమైనవి. అలానే ఇవి అపరిమితంగా లభిస్తాయి మనకి, అంటే నేచర్ నుంచి ప్రకృతి నుంచి చాలా అపరిమితంగా లభిస్తాయి. అలానే వీటిని మనం ఈ రెన్యూబుల్ ఎనర్జీ రిసోర్సెస్ని మనం వే ఇంకో పేరుతోటి అంటే సాంప్రదాయేతర ఇంధన వనరులు అని కూడా అంటాం, సాంప్రదాయేతర ఇంధన వన ఇంధన వనరులు అని కూడా అంటాం, గుర్తుపెట్టుకోండి. ఓకే, అలానే మరి ఈ పునరుత్పత్తి చెందే ఇంధన వనరులు అంటే రెన్యూబుల్ ఎనర్జీ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి ముఖ్యమైన ఉదాహరణలు కనుక మనం చూసుకున్నట్లయితే సౌరశక్తి, సోలార్ సోలార్ ఎనర్జీ అంటే సూర్యుని నుంచి లభించే శక్తిని మనం ఉపయోగించుకొని మనం పవర్ జనరేట్ చేసుకోవచ్చు. అలానే పవన శక్తి, దీన్నే విండ్ ఎనర్జీ అంటారు. అంటే మనం తిరుపతి వెళ్ళే దారిలో మనకు కనిపిస్తూ ఉంటాయి. If you have to go Tirupati, Tirupati వెళ్తూ ఉంటుంటే మనకి గా పెద్ద పెద్ద గాలి మరలు గాలి మరలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అలానే నంద్యాల అట్లాంటి ప్రాంతాల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. గాలి మరల ద్వారా ఉత్పత్తి చేసే విద్యుత్ అనమాట. అంటే వీటిని హిల్ ఏరియాస్లో వీటిని పెడతా ఉంటారు ఈ గాలి మరల్ని. అలానే ప్రవహించే నీటి నుంచి ఉత్పత్తి చేసే శక్తిని జలశక్తి, హైడ్రో ఎనర్జీ అంటాం. సో చూడండి ఒకసారి మనకి నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ, అంటే చూడండి ఇప్పుడు మనం ప్రకృతిని అలానే ఈ పర్యావరణాన్ని మన వాతావరణాన్ని చక్కగా ఉపయోగించుకుంటే చక్కగా వర్షాలు పడతాయి, వర్షాల వల్ల డ్యామ్స్ నిండుతాయి. సో డ్యామ్స్ వల్ల మనం ఈ యొక్క హైడ్రో ఎనర్జీని ఉపయోగించుకోవచ్చు. ఓకే, అలా కాకుండా మనం పర్యావరణాన్ని ఈ వాతావరణాన్ని చక్కగా చూసుకోలేదనుకోండి, వర్షాలు పడవు, దాంతో హైడ్రో ఎనర్జీని కూడా వాడుకోలేము. అలా తర్వాత జీవ ఇంధనాలు, దీన్నే బయో ఎనర్జీ అంటాం. అంటే మొక్కలు కానీ అలానే జంతు వ్యర్థాలు కానీ లేకపోతే మనం వాడి పాడేసిన తొక్కల నుంచి కానీ ఇలాంటి వ్యర్థ పదార్థాల నుంచి మనం ఎనర్జీని ఏం చేసుకోవచ్చు, జనరేట్ చేసుకోవచ్చు. దాన్నే బయో ఎనర్జీ అంటాం. అలానే భూతాప శక్తి, జియోథర్మల్ ఎనర్జీ అంటారు. భూమి అంతర్భాగం నుంచి వచ్చే వేడి నుంచి కూడా మనం ఎనర్జీని మనం జనరేట్ చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ కూడా రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్. మరి ఇవి ఎప్పటికీ కూడా తరిగిపోవు, ఎంత వినియోగించినా తిరిగి భర్తీ అవుతూనే ఉంటాయి. ఓకే, సో నీరు అనేది ఇక్కడ చూడండి ఒకసారి, మనం భూగర్భ జలాన్ని విరివిగా వాడుకుంటే, ఎక్కువగా వాడుకుంటే మున్ముందు ఈ హైడ్రో ఎనర్జీ అనేది రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ ఈ ఖాతాలో నుంచి తీసేసుకోవడమే, ఈ లిస్ట్లో నుంచి తీసేసుకోవడమే జలశక్తి. ఇప్పుడు వరకు అయితే నవ్వే డేస్ వరకు అయితే మన ఇండియాలో రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్లో జలశక్తి, ఈ హైడ్రో ఎనర్జీ అయితే ఉంది. మరి మున్ముందు ఈ లిస్టులోంచి తీసేయడమే ఇంకా. తర్వాత నెక్స్ట్ చూడండి, పునరుత్పత్తి చెందని ఇంధన వనరులు అంటే దీన్ని ఏమంటామంటే నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ అంటాం. ఇవి చాలా పరిమిత పరిమాణంలో లభించే వనరులు. అంటే వీటిని ఒక్కసారి వాడితే తిరిగి మనం ఉత్పత్తి చేయలేం. అంటే ఇవి తిరిగి ఏర్పడడానికి కొన్ని లక్షల వేల సంవత్సరాలు పడుతుందన్నమాట. మరి ఇవి వాడే కొద్దీ తరిగిపోతూ ఉంటాయి. అలాంటి రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ అనమాట అనమాట ఇవి నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్. అలానే వీటిని మండించడం వల్ల ఏమవుతుంది? మొత్తం పర్యావరణ కాలుష్యం ఏర్పడుతుంది, కర్బన ఉద్గారాలు విడుదలవుతాయి. అలానే వీటిని ఏమంటాం? ఈ నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ని ఏమంటాం? సాంప్రదాయ ఇంధన వనరులు అని కూడా అంటాం. గుర్తుపెట్టుకోండి, మనకి ఇక్కడ చూడండి, రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ని సాంప్రదాయేతర ఇంధన వనరులు ఇంధన వనరులు అని చెప్పేసి అంటాము. అలానే నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ని సాంప్రదాయ ఇంధన వనరులు అని చెప్పేసి అంటాం. ఓకే, మరి వీటికి ఉదాహరణలు ఏంటి ఒకసారి చూద్దాం. నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్, దీనికి ముఖ్యమైన ఉదాహరణలు బొగ్గు, కోల్, విద్యుత్ ఉత్పత్తికి ప్రధాన వనరులు. మనం థర్మల్ థర్మల్ పవర్ ప్లాంట్స్లో బొగ్గే కదా వాడుకునేది, దానివల్ల మనకి ఎనర్జీ వస్తుంది కదా. అలానే పెట్రోలియం, డీజిల్, పెట్రోల్ ఇలాంటివి. అలానే సహజ వాయువు, నేచురల్ గ్యాస్, సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఇలాంటివి. అలానే అణు ఇంధనం, యురేనియం వాడుకొని మనం అణు ఇంధనంతో మనం ఎనర్జీని జనరేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్. చూడండి, ఇప్పుడు మన తరానికి ఇవి మనం చూస్తూ ఉండొచ్చు, కానీ ఒక రెండు మూడు తరాలు పోతే ఇవి అసలు బొగ్గు అంటే ఏంటి, పెట్రోలియం అంటే ఏంటి, నేచురల్ గ్యాస్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మున్ముందు రాబోయే తరాలకి అవగాహన ఉండదు వీటి ముందు, అంటే చూడబోరు. ఎందుకంటే ఇవి పరిమితంగా ఉన్నాయి. సో వీటి యొక్క పరిమిత పరిమాణంలో లభించే వనరులు ఇవన్నీ కూడా మనం లక్షల సంవత్సరాలు ఇవి ఇవి ఒకసారి తయారవ్వాలంటే లక్షల సంవత్సరాలు పడుతుంది. సో కాబట్టి ఇవి కూడా ఈ యొక్క సోర్స్ కూడా దాదాపుగా అయిపోయిందని అనుకోవాలి. ఓకే, అదే శాస్త్రవేత్తలు ఖండిస్తున్నారు, మీరు ఈ యొక్క నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ని వాడకండి, రెన్యూబుల్ ఎనర్జీ సోర్స్ని వాడండి అని చెప్పేసి ఖండిస్తున్నారు అనమాట. ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ చూడండి, గ్రీన్ హౌస్ వాయువులకు సంబంధించి క్రింది వాక్యాలలో ఏవి సరైనవి? మనకి మొత్తం కూడా నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఈ నాలుగు స్టేట్మెంట్స్ చూడండి ఒకసారి. మొదటి స్టేట్మెంట్, గ్రీన్ హౌస్ వాయువులు భూమి నుంచి వెలువడు అధిక తరంగ ధైర్యం గల వికిరణ శోషణం చేసుకుంటాయి. సో రైట్ స్టేట్మెంట్ అండి. అలానే భూమి ఉపరితలం మీద వాతావరణము వేడి కావడానికి కారణము గ్రీన్ హౌస్ ఫలితము, ఇది కూడా రైట్ స్టేట్మెంట్. అలానే గ్రీన్ హౌస్ ప్రభావం వల్ల ఎల్నీనో ప్రభావం కలుగును, ఇది తప్పు కదా. అసలు గ్రీన్ హౌస్ ప్రభావానికి ఎల్నీనో జనరేట్ అవ జనరేట్ అవడానికి ఏదైనా లింక్ ఏమైనా ఉందంటే కాదు. క్యోటో ప్రోటోకాల్ ప్రకారము ప్రత్యక్ష గ్రీన్ హౌస్ వాయువులు C O two, C H four, S F six, S O two, sulphur dioxide అసలు దీని లిస్ట్లో ఉండదు. సరే, ఇప్పుడు ఇది కూడా తప్పే. ఓకే, సరే, ఎందుకు తప్పు ఎందుకు రైటో ఒకసారి చూద్దాం, దీని గురించి వివరణ చూద్దాం. చూడండి, మనకందరికీ తెలుసు గ్రీన్ హౌస్ ప్రభావం ప్రభావం. సో చూడండి ఒకసారి, ఫస్ట్ అసలు సూర్యుని నుంచి మనకి హ్రస్వ తరంగ వికిరణము, సోలార్ రేడియేషన్ వస్తుంది. ఇట్లా భూమి చేరుతుంది. తర్వాత భూమి కొంతవరకు వేడెక్కుతుంది. ఇలా వేడెక్కిన భూమి ఏదైతే ఉందో తిరిగి ఆ వేడి దీర్ఘ తరంగ రూపంలో, అంటే లాంగ్ వేవ్ రూపంలో లేదా ఇన్ఫ్రారెడ్ రూపంలో అంతరిక్షంలోకి విడుదల చేస్తుంది ఆ యొక్క వేడి. అప్పుడు ఆ వేడిని ఏవి బంధిస్తాయి? అటు అంతరిక్షంలో పోనివ్వకుండా గ్రీన్ హౌస్ వాయువులు అంతరిక్షంలోకి వెళ్ళనివ్వకుండా బంధిస్తాయి. సో ఇలా ఈ దీర్ఘ తరంగాలను గ్రహించి అబ్జర్వ్ చేసుకొని వాతావరణంలో వేడిని నిలిపి ఉంచుతాయి. దీన్నే మనం గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటాం.
సో ఇదే మనకి మొదటి స్టేట్మెంట్, అదే కదా. అలానే రెండవది ఏంటి, మనకి ఇట్లా చెప్పిన విధంగా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ద్వారా ఈ గ్రీన్ హౌస్ వాయువులు వేడిని గ్రహించి భూమి ఉపరితలం మరియు వాతావరణం యొక్క ఉష్ణోగ్రత పెరుగుతుంది. సో దీన్ని మనం గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటాం. ఇదే మనకి సింపుల్గా సెకండ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టేట్మెంట్ చూడండి, గ్రీన్ హౌస్ ప్రభావం వల్ల ఎల్నీనో ప్రభావం కలుగును. అలానే క్యోటో ప్రోటోకాల్ ప్రకారము గ్రీన్ హౌస్ వాయువులు ఒకటి రెండు మూడు నాలుగు ఇచ్చాడు, తప్పు. మనకు మొత్తం కూడా సిక్స్ ఉంటాయి, మనం క్లాసులో చెప్పుకున్నాం, గుర్తుందా మీకు అందరికి కూడా? సార్ చూడండి ఇక్కడ ఎల్నీనో, ఎల్నీనో అంటే సహజ సిద్ధమైన వాతావరణ మార్పు అండి. ఇది మనకి జాగ్రఫీలో వస్తుంది. పసిఫిక్ మహాసముద్రంలో ఇది ఏర్పడుతుంది ఎల్నీనో, ఈ నేచర్ క్లైమేట్ అనేది. అంతేగాని ఈ గ్రీన్ హౌస్ ప్రభావం వల్లే ఎల్నీనో అనేది ఏర్పడదు. కానీ గ్రీన్ హౌస్ ప్రభావం వల్ల ఎల్నీనో ప్రభావం చెందుతుంది కొంతవరకు, కానీ గ్రీన్ హౌస్ ప్రభావం వల్లే ఎల్నీనో ఏర్పడదు, కాబట్టి తప్పిది. తర్వాత నెక్స్ట్ క్యోటో ప్రోటోకాల్. క్యోటో ప్రోటోకాల్లో మనకి ప్రధానంగా సిక్స్ ఆరు ప్రధాన గ్రీన్ హౌస్ వాయువులను గుర్తించి వాటిని తగ్గించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ ఉద్గారాలను తగ్గించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ సిక్స్ ఏంటి? కార్బన్ డైఆక్సైడ్, అలానే మిథేన్, నైట్రస్ ఆక్సైడ్, హైడ్రోఫ్లోరోకార్బన్స్, అలానే పర్ఫ్లోరోకార్బన్స్, అలానే సల్ఫర్ హెక్సాఫ్లోరైడ్. ఈ ఆరు ప్రధాన గ్రీన్ హౌస్ వాయువుల్ని తగ్గించాలి అని క్యోటో ప్రోటోకాల్లో నిర్ణయం తీసుకున్నారు. ఇది మనం ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పుకున్నాం. అయితే ఆ లిస్ట్ అనేది ఇక లేదు, అందుకని తప్పింది. ఓకే, నెక్స్ట్ చూడండి. సో ఇప్పుడు ఈ ప్రశ్న అనేది, ఈ ప్రశ్న TGPSC గ్రూప్ వన్లోదండి. ఇది మీ అందరూ కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, సార్ TGPSC group-1 సంబంధించి, group-2కి సంబంధించి, లేకపోతే ఇతర పరీక్షలకు సంబంధించి TGPSC PREVIOUS QUESTIONS చెప్పండి అని. టీజీపీఎస్సీలోదే ఇది. అలానే నెక్స్ట్ ఇది కూడా టీజీపీఎస్సీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే ఇది కూడా. సరే చూద్దాం చూడండి. అలాగని ఏపీఎస్సీ వాళ్ళు లైట్ తీసుకోవడం కుదరదు. సో రెండు కామన్గా మీరు చూడండి. కలరా, ఫైలేరియా, క్షయవ్యాధి, వీటిని జతపరచమంటున్నాడు. నిన్నే మనం చెప్పుకున్నాం మ్యాచ్ the following ఇస్తాడు తప్పనిసరిగా అని. సరే చూడండి, మనం జతపరుద్దాం దీనికి సంబంధించి. అలానే ఏపీఎస్సిలో మనకి ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. APPSC అంటే రెండు బోత్ కామన్గా ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు. వ్యాధి, దానికి సంబంధించిన రకం ఏంటి, కారకం ఏంటి. అలానే ఇక్కడ చూడ ఇక్కడ కూడా చూడండి, వ్యాధి దానికి సంబంధించిన కారకం ఏంటి అని అడుగుతున్నాడు. వ్యాధులు అలానే కారకాలు చూద్దాం ఒకసారి దీనికి సంబంధించి. సరే చూడండి, దీనికి సంబంధించిన ఆన్సర్ ప్లేగు బ్యాక్టీరియా వ్యాప్తికి ప్రధాన కారణం ఎలుకలు, మనందరికీ కూడా తెలుసు. ఓకే, అలానే దీనికి సంబంధించిన ఆన్సర్ ఇప్పుడు చూద్దాం చూడండి. వ్యాధులు మనకి కలరా తెలుసు. కలరా ఎలా వ్యాపిస్తుంది? మనం కలుషితమైన నీటిని తాగడం వల్ల అది వ్యాపిస్తుంది. సో దీనికి ప్రధానమైన బ్యాక్టీరియా ఏంటి అంటే విబ్రియో కలరా, దాని యొక్క బ్యాక్టీరియా పేరు. సో ప్రధానంగా కలుషితమైన నీరు తాగడం వల్ల, కలుషితమైన ఆహారం తీసుకోవడం వల్ల కూడా ఇది కలరా వస్తుంది. అలానే క్షయవ్యాధి, క్షయవ్యాధి మనకి టీబీ అంటారు. ఓకే, దీనికి కారణం ఏంటి చూడండి ఒకసారి. Bacteria mycobacterium tuberculosis. Okay, దీని యొక్క వ్యాప్తి చూడండి ఒకసారి, ట్యూబర్క్యులోసిస్. ఓకే, దీని పూర్తి పేరు చూడండి, my mycobacterium tuberculosis. Okay, తర్వాత వ్యాప్తి గాలి ద్వారా ఒకరి నుంచి మరొకరికి రోగి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు ఇది వ్యాపిస్తుంది. అలానే ఫైలేరియా చిత్తడి నేలలు దుర్వాసన ద్వారా. సో మనం ఎక్కువగా మన ఇంటి పక్కనో లేకపోతే మన వీధులు వీధుల్లో ఎక్కువగా మురికి గుంతలు ఉంటాయి. ఆ మురికి గుంతల్లో వర్షాలు పడితే ఆటోమేటిక్గా దోమల వ్యాప్తి చెందుతుంది. సో దాంతో చిత్తడి నేలలు తయారవుతాయి. సో విపరీతమైన వాసన వస్తుంది. సో దాంతో ఏమవుతాయి, అక్కడ క్యూలెక్స్ ఆడ దోమలు క్యూలెక్స్ దోమలు తయారవుతాయి. సో అది కుడితే ఏమవుతుంది, ఫైలేరియా వస్తుంది. సో ఇట్లా మనం అంటే ఫైలేరియా అంటే ఏంటి, బోధకాలు. ఓకేనా, ఫైలేరియా అంటే బోధకాలు. ఇట్లా మనకి ఒక కాలు అనేది ఇంతలా వాస్తుంది, అదే బోధకం, ఇట్లా అనమాట. తర్వాత నెక్స్ట్ చూడండి. సో ఇది కూడా జతపరచడమే. ఇటువైపు చట్టాలు ఇచ్చాడు, ఇటువైపు సంవత్సరాలు ఇచ్చాడు. ఇవి ఒక్కోసారి క్రోనాలజికల్ ఆర్డర్లో కూడా కాలానుక్రమసారంలో అమర్చండి కూడా అంటాడు. ఒకసారి మనం వీటి గురించి చూద్దాం. అటవీ పరి అటవీ పరిరక్షణ చట్టము, అలానే జాతీయ గ్రీ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టము, వన్యప్రాణుల భద్రత చట్టము ఇట్లా ఇచ్చాడు. జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టము ఇది మనకి గ్రూప్ టూలో అడిగాడు, group-1లో అడిగాడు, అనేక సార్లు అడుగుతున్నాడు అండి. ఒకసారి చూద్దాం చూడండి. అటవీ పరిరక్షణ చట్టము నైన్టీన్ ఎయిటీ. ఓకే, అడవుల నరికివేతని, అడవుల యొక్క నరికివేత నరికట్టడానికి, అటవీ భూముల్ని అటవీయేతర అవసరాలను మళ్లించడానికి, నియంత్రించడానికి ఈ చట్టం చేశారు నైన్టీన్ ఎయిటీస్లో. అలానే జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ చట్టము రెండు వేల పది పర్యావరణ పరిరక్షణ, అడవులు అలానే ఇతర సహజ వనరుల రక్షణ కోసము కేసులను వేగంగా పరిష్కరించడానికి ఈ యొక్క నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని రెండు వేల పదిలో చేశారు ఈ చట్టాన్ని. అలానే వన్యప్రాణుల చట్టము నైన్టీన్ సెవెంటీ టూ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. వన్యప్రాణుల వేటను నిషేధించడానికి, వాటికి చట్టపరమైన రక్షణ కల్పించడానికి వన్యప్రాణుల చట్టం నైన్టీన్ సెవెంటీ టూ దాన్ని తీసుకొచ్చారు. ఓకే, తర్వాత ప్రమాదకరమైన వ్యర్థాల నిర్వహణ చట్టాలు. మనకి కొన్ని ప్రమాదకరమైన వ్యర్థాలు ఉంటాయి హాస్పిటల్స్లో కానీ, లేకపోతే ఇక ఇతరత్ర దగ్గర కొన్ని విషయ కొన్ని అంటే కొన్ని మెరైన్స్ దగ్గర ఇట్లా కొన్ని వ్యర్థాలు ఉంటాయి. ఆ వ్యర్థాలను ఏవైతే ఉన్నాయో వాటిని సరైన విధంగా నిర్వహణ చేయాలి. దానికోసమే రెండు వేల పదహారులో చట్టం తీసుకొచ్చారు, ప్రమాదకరమైన వ్యర్థాలు నిర్వహణ చట్టము రెండు వేల పదహారు. తర్వాత జీవ వైవిధ్య చట్టము మనందరికీ కూడా తెలుసు. జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ఓకే బయోడైవర్సిటీ యాక్ట్ అంటారు, రెండు వేల రెండులో చేశారు. గుర్తుపెట్టుకోండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ చూడండి, ఆంధ్రప్రదేశ్లోని ఈ క్రింది ఏ ప్రాంతము పెట్రోలియం ఉత్పాదనతో క్రియాశీల సంబంధం కలిగి ఉంది? పెట్రోలియం ఉత్పాదనతో అంటున్నాడు, మనందరికీ కూడా తెలుసు Krishna Godavari basin, K G basin అంటారు. Krishna Godavari basin, K G basin అంటారు. సో ఇది దేనికి ప్రధాన వనరు అంటే ముడి చమురు, సహజవాయువు తీస్తారు దీని నుంచి. ఓకే, అలానే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ తీరంలో విస్తరించింది. మనం ఆంధ్రప్రదేశ్ కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి. సో దీనిలో ముఖ్యంగా మనకి ఏ ఏరియా అండి, మనం మొన్న కూడా చూసాం కోనసీమ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ. ఈ ఏరియాల్లో మనకి ఈ కృష్ణా గోదావరి బేసిన్ అనేది వ్యాపించి ఉంటుంది. అక్కడ ముడి చమురు క్రూడ్ ఆయిల్, అలానే క్రూడ్ ఆయిల్ తర్వాత సహజవాయువు నేచురల్ గ్యాస్ అనేది మనం వెలికితీత అనేది తీస్తున్నారు. మరి దాన్ని వెలికి తీసే సంస్థలు ఏంటి? ఓఎన్జీసీ అలానే రిలయన్స్. ఈ సంస్థలు భారతదేశంలోనే చాలా ప్రఖ్యాతిగాంచిన సంస్థలు, ఇవి వెలుగుతీత సంస్థలు అనమాట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మీకు నెక్స్ట్ ఎగ్జామ్స్లో అడుగుతాడు. ఎందుకంటే మొన్ననే రీసెంట్గా ఒక పది రోజుల క్రితం కూడా కాదు, ఒక వారం రోజుల క్రితము ఫైర్ బ్లో అవుట్ అయింది. ఎక్కడ ఇది? బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో ఈ యొక్క ఓఎన్జీసీ పైప్ లైన్ అనేది బ్లో అవుట్ అయింది. దీని గురించి రోజు కూడా మనకి వివిధ వార్తాపత్రికల్లో వచ్చింది, న్యూస్ అప్డేట్స్లో వచ్చింది. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు అడగటానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఇది దీనికి సంబంధించి. సో మనం నెక్స్ట్ ఇంకొక ఆరు ప్రశ్నలతోటి మనం కలుసుకుందాం. Thank you. ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.